నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and horoscope reader. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అందరికీ కూడా అన్ని రాశులకి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ ద్వారా ఎలా ఉండబోతుందో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా సరే టారో కార్డ్ రీడింగ్ కోర్స్ కానివ్వండి, క్రిస్టల్ హీలింగ్ కానివ్వండి, learning about crystal, switch word therapy, manifestation techniques కానివ్వండి, ఇలా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు క్లాసెస్కి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఎవరైనా సరే certified and natural non heated gem stones కావాలనుకున్నా, క్రిస్టల్స్ కావాలనుకున్నా, క్రిస్టల్ బీడ్స్ కానివ్వండి, జెమ్ స్టోన్ జ్యువెలరీకి సంబంధించిన ఐటమ్స్ కానివ్వండి, మనకు కావాలనుకున్నా కానీ ఇదే నెంబర్ మీద సంప్రదించవచ్చు. అలాగే ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జనవరి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మీలో చాలామంది నన్ను పర్సనల్గా మెసేజ్ చేసి అడిగేది కానివ్వండి, కాల్స్లో అడిగేది కానివ్వండి, మీరు ఏదైతే స్విచ్ వర్డ్స్ వీడియోలో చెప్తున్నారో అవి మాకు అర్థం కావట్లేదు, డిస్క్రిప్షన్లో పెట్టినవి కూడా మేము అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మీ అందరి కోసం ఇప్పుడు నేను pin to pin, point to point explain చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా సరే వీడియో చూస్తుంటే మీరు ఒక బుక్లో కానివ్వండి, ఒక పేపర్ మీద కానివ్వండి రాసి పెట్టుకోండి, మీకు ఎలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా ఉంటుంది. ఎవరైతే మేము బిజినెస్ స్టార్ట్ చేసాము, బిజినెస్లో ఎలాంటి గ్రోత్ లేదు, స్టార్ట్ చేసిన తర్వాత చాలా బాగుంది, తర్వాత నుంచి బిజినెస్ చాలా డల్ అయిపోయింది, మేము మా చేతి డబ్బులతో బిజినెస్ నడిపించాల్సి వస్తుంది, మనీకి మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాము అనుకునే వాళ్ళు కావచ్చు. కెరియర్ చేంజ్కి, జాబ్ చేంజ్కి సంబంధించి చాలా ప్రయత్నాలు చేస్తున్నాము, కానీ ఎలాంటి గ్రోత్ అనేది ఉండట్లేదు. ప్రమోషన్స్ కావచ్చు, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కావచ్చు, ఏదైనా సరే అవకాశం అనేది మాకు రావట్లేదు. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఎంత టెక్నికల్ స్కిల్స్ ఉన్నా కానీ మాకు గ్రోత్ అనేది రావట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, కెరియర్లో మంచి స్థాయికి మీరు ఎదగాలి అనుకునే వాళ్ళు కావచ్చు, బిజినెస్లో కూడా అన్లిమిటెడ్ మనీ ఫ్లోలో మీరు చేసే వృత్తి వ్యాపారాలలో అన్ని విధాలుగా కూడా అన్లిమిటెడ్ మనీ ఫ్లో ఉండాలి, సక్సెస్ ఉండాలి, మీ బిజినెస్కి మీకు మంచి పేరు రావాలి, కెరియర్ పరంగా కూడా మంచి గ్రోత్ కావాలి అనుకునే వాళ్ళు ఈ స్విచ్ బోర్డ్ని నోట్ చేసుకోండి. మీరు ఎలా రాయాలి అనేది మాత్రం నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, బట్ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో బాగా రాణించాలి అని అనుకుంటున్నారో వాళ్ళు POVERTY-CANCEL. ఈ పోవర్టీ అనే క్యాన్సిల్ ఏం చేస్తుందంటే, మీకు ఏదైతే దరిద్రం ఉందో, అలాగే మీ పనులు ఏదైతే ముందుకు నడవట్లేదో, అలాగే మీకు ఏదైతే అప్పుల బాధలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో, బిజినెస్ని మీ చేతి డబ్బులతో నడిపిస్తున్నారు తీయలేక ఒక ఆశతో అనుకునే వాళ్ళు కానివ్వచ్చు, మా కెరియర్లో ఎదుగుదల లేదు అనుకునే వాళ్ళు కావచ్చు, వచ్చే శాలరీ మాకు సరిపోవట్లేదు, ప్రతి నెల మళ్ళీ కొత్తగా అప్పు చేయాల్సి వస్తుంది, అడ్జస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. POVERTY-CANCEL నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. హైఫన్తో సహా నేను ఎలా అయితే మెన్షన్ చేశానో అలాగే ప్రతి స్విచ్ వర్డ్ కూడా రాయాలి. రాసేటప్పుడు గ్రీన్ కలర్ పెన్ యూస్ చేయండి. కెరియర్కి సంబంధించి గ్రీన్ కలర్ పెన్తో టాప్ టు బాటమ్ 28 సార్లు మీరు క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. ఒక వర్డ్ తీసుకోండి, ఒక వర్డ్ పైనుంచి కిందకి టాప్ టు బాటమ్ మీరు రాయడం పూర్తయిన తర్వాత ఇంకొక వర్డ్ రాసుకోవచ్చు. అలా చేసే పద్ధతి ఇది. హైఫన్తో సహా మెన్షన్ చేసి రాయాలి స్విచ్ వర్డ్ ఎప్పుడూ కూడా. ఓకే, POVERTY-CANCEL. అలాగే రెడిక్యులస్ చార్మ్. రెడిక్యులస్ చార్మ్ అనేది ఏం చేస్తుందంటే, మీకు బిజినెస్లో ఎవరికైనా ప్రమోషన్స్ ఆగిపోతుంటే కనుక, లేదు మాకు కెరియర్లో ఎలాంటి గ్రోత్ లేదు అనుకునే వాళ్ళకి, బిజినెస్లో ఎలాంటి గ్రోత్ లేదు అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫైండ్ DIVINE, మీకు అన్లిమిటెడ్ మనీ ఫ్లోకి ఫైండ్ DIVINE అనేది యూస్ అవుతుంది. టుగెదర్ ఫైండ్ DIVINE కౌంట్ అనేది on, together find divine count on. ఈ వర్డ్ వచ్చేసి వచ్చిన డబ్బులు మీరు రైట్ టైంలో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో మీకు డబ్బు అనేది వృధాగా ఖర్చు కాకుండా మీకు హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ 4 వర్డ్స్ కూడా ఎవరైతే నిత్యం 28 సార్లు క్యాపిటల్ లెటర్స్లో గ్రీన్ కలర్ పెన్తో రాస్తారో, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఈ ప్రాసెస్ కూడా ఎవరైతే చేస్తారో మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీరు బిజినెస్లో మంచిగా రాణించడానికి, అలాగే మీ జాబ్లో కూడా మంచి స్థాయికి మీరు చేరుకోవడానికి, మీకు ఇష్టమైన జాబు మంచి శాలరీతో మీరు లైఫ్లో ముందుకు వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రిలేషన్షిప్కి సంబంధించి కూడా సేమ్ ప్రాసెస్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సేమ్ రిలేషన్షిప్కి సంబంధించి మీరు రెడ్ కలర్ పెన్తో రాయాలి. ఏం వర్డ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఆ రకంగా ఫాలో చేయండి. ఈ రిలేషన్షిప్కి సంబంధించిన వర్డ్స్ చూసుకుంటే కనుక, ఎవరైతే మాకు పెళ్ళయింది, ఇద్దరి మధ్యలో అన్యోన్యత లేదు కానీ ఇష్టం ఉంది, ఒకరికి ఇష్టం ఉండి ఇంకొకరికి ఇష్టం లేకపోవడం కానివ్వండి, స్టార్టింగ్లో చూపించిన ప్రేమ ఆప్యాయతలు ఇప్పుడు మిస్ అవ్వటం కానివ్వండి, లేకపోతే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైంది, అత్తమామల వేధింపులు కానివ్వండి, వేరే వ్యక్తి ఉన్నారు మీ లైఫ్లో అనుకునే వాళ్ళు కానివ్వండి, లవ్ రిలేషన్షిప్లో ఎవరైనా సరే పెళ్ళికి వెళ్దాము అని అనుకున్నారు కానీ అనుకోకుండా మీ పార్ట్నర్లో కొన్ని చేంజెస్ వల్ల అది ముందుకు వెళ్ళట్లేదు, లవ్ రిలేషన్షిప్ కొంచెం ప్రాబ్లంలో ఉంది అనుకునే వాళ్ళు కానివ్వండి, నేను డిస్క్రిప్షన్లో For love అని, ఫర్ మనీ అని, ఫర్ హెల్త్ అని, ఫర్ గుడ్ ఎడ్యుకేషన్ అని అన్నీ మెన్షన్ చేస్తాను. లవ్ కోసం అయితే రెడ్ కలర్ పెన్ యూస్ చేయండి, లేదా పింక్ కలర్ పెన్ యూస్ చేయండి. మనీకి సంబంధించి గ్రీన్ కలర్ పెన్ యూస్ చేయండి. హెల్త్కి సంబంధించి గ్రీన్ కలర్ పెన్ కానివ్వండి, బ్లూ కలర్ పెన్ కానీ యూస్ చేయండి. ఏ స్విచ్ బోర్డ్ రాస్తుంటుంటే కనుక ఆ స్విచ్ బోర్డ్కి సంబంధించిన కలర్స్, ఆయా స్విచ్ బోర్డ్స్ నేను డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయిస్తాను. అలాగే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ ప్రాసెస్ చేస్తున్నా, ఏ రకం పెన్నర్తో రాస్తున్నా సరే క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. టాప్ టు బాటమ్ క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. ఖచ్చితంగా ఒక్కొక్క వర్డ్ 28 సార్లు రాయాలి. నేను ఏదైతే ఇక్కడ మెన్షన్ చేస్తానో అవి యాజ్ it ఈస్గా రాయాలి. మీరు రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క వర్డ్ని 109 సార్లు జపం చేయాలి.
ఓకే, మీరు రాయడం పూర్తయిపోయిన తర్వాత ఒక్కొక్క వర్డ్ని 109 సార్లు జపం చేయాలి. చాలా క్లియర్గా చెప్పాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఇంకొకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. Thank you so much. Kumbha Rasi tarot card predictions చూద్దాము. Kumbha Rasi కి సంబంధించి ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. గత కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా కానివ్వండి, రోజులుగా కానివ్వండి, ఎవరైతే థైరాయిడ్, పీసీఓడి, అధిక బరువు, అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానివ్వండి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, ఎవరైతే ప్రెగ్నెన్సీకి సంబంధించి కలగక ఇబ్బంది పడుతున్నారో ఖచ్చితంగా దానికి సంబంధించిన శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా హెల్దీ బేబీ అంటే హెల్దీ డెలివరీ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. All the best. అలాగే సొంత ఇంట్లో కాకుండా రెంట్ ఇంట్లో ఉంటున్నాము, అద్దె ఇంట్లో ఉంటున్నాము, సొంత ఇంటికి ఎప్పుడు వెళ్తాము అని చెప్పేసి చాలామంది ఏదైనా చిన్నదైనా పెద్దదైనా ఫస్ట్ మనం ఇక్కడ ఏదైతే రెంట్ పే చేస్తున్నామో దాన్ని ఈఎంఐగా కన్వర్ట్ చేసుకుంటే మనకి ఆఖరికి ఒక ప్రాపర్టీ అయినా ఉంటుంది కదా అని చెప్పేసి చాలామంది చిన్నదైనా సరే ఒక ఇల్లు కొనుక్కోవాలి అని చెప్పేసి సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది నెరవేర్చుకునే క్రమంలో చాలా ఇల్లులు వెతకటం, అలాగే మంచి ఇల్లు దొరకడం, దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఖచ్చితంగా ఒక ఇల్లు తీసుకోవాలి లేదా ఒక ప్రాపర్టీ తీసుకోవాలి అనే మీ కల ఏదైతే ఉందో అది నెరవేర్చుకుంటారు. అలాగే చిన్నింట్లో ఉంటున్నాము, పెద్దింటికి షిఫ్ట్ అవ్వాలి, కొంచెం కంజెస్టెడ్గా ఉంది అనుకునే వాళ్ళకు కూడా ఉన్న వాళ్ళు కూడా ఈ టైంలో ఆ రకమైన ప్లాన్స్ అంటే హౌస్ షిఫ్టింగ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా ఇంటికి సంబంధించి రెనోవేషన్ వర్క్స్, ఆఫీస్కి సంబంధించిన రెనోవేషన్ వర్క్స్ కానివ్వండి, గార్డెనింగ్ కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన ఇంటీరియర్ చేంజ్, ఇంట్లో ఇంటీరియర్కి సంబంధించిన ప్లాన్స్ కానివ్వండి, లేకపోతే పాత ఇంటిని కొంచెం రెనోవేట్ చేసుకోవటం కానివ్వండి, ఇంటీరియర్ డిజైనింగ్ మార్చుకోవటం కానివ్వండి, కర్టన్స్ దగ్గర నుంచి ఫర్నిచర్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా అందంగా, ఆకర్షణీయంగా, లగ్జరియస్ వస్తువులతో ఇల్లంతా కూడా చాలా అట్రాక్టివ్గా ఉండాలని చెప్పేసి కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు. కొంతమంది చేయడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. Salary increments, promotions, on site ఆపర్చునిటీస్కి సంబంధించి కానివ్వండి చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే గత కొంతకాలంగా కూడా ప్రమోషన్ విషయాల్లో వస్తుందా రాదా అని టెన్షన్ తీసుకునే వాళ్ళు కానివ్వండి, పెండింగ్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. All the best. పెళ్ళిళ్ళకి సంబంధించిన డిస్కషన్స్ వస్తాయి. ఆల్రెడీ పెళ్ళిళ్ళు కుదుర్చుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన ప్లాన్స్ కానివ్వండి, ఈవెంట్ మేనేజర్స్తో కానివ్వండి, వెడ్డింగ్ ప్లానర్స్తో కానివ్వండి, లేకపోతే కొన్ని షాపింగ్స్కి కానివ్వండి, అన్ని పనులు కూడా చక్కగా స్టార్ట్ చేయాలి, ప్రారంభించాలి అని చెప్పేసి, లేకపోతే దానికి సంబంధించిన ప్లానింగ్స్ కూడా చేసుకుంటూ ఉంటారు.
సింగిల్గా ఉండే వాళ్ళు లవ్లో పడే అవకాశం కనిపిస్తుంది. మీ సోల్మేట్ని కలుసుకునే అవకాశం ఉందని చెప్పచ్చు. ఇక బిజినెస్ పరంగా చూసుకుంటే కనుక బిజినెస్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. కానీ ఆరోగ్య విషయంలో కానివ్వండి, మీరు ట్రావెల్ చేసేటప్పుడు కానివ్వండి, కొంతమంది బిజినెస్లో ఇంత ఇన్వెస్ట్ చేయండి, అంత ఇన్వెస్ట్ చేయండి, మంచి లాభాలు ఇస్తాము అని బూటకపు మాటలు చెప్పే వాళ్ళ విషయంలో కానివ్వండి, అలాగే కొంతమంది పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, మీ పార్ట్నర్ విషయంలో అంటే మీ లైఫ్లో ఖచ్చితంగా వాళ్ళు కాకుండా వాళ్ళ లైఫ్లో మీరు కాకుండా వేరే వాళ్ళు ఉన్నారు అని తెలుసుకుంటారు. కాబట్టి ఈ విషయంలో కానివ్వండి, అగ్రెసివ్గా ట్రావెల్ చేయడం, బాధతో ట్రావెల్ చేయడం కానివ్వండి, వీళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అంటే మీ పార్ట్నర్ లైఫ్లో మీరు కాకుండా వేరే వాళ్ళు ఉన్నారు అని ఎప్పుడైతే తెలుసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళ నుంచి దూరం అయిపోతారు. ఇక్కడ నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి చాలా బాధతో ఒక అగ్రెషన్తో ట్రావెల్ చేస్తారు, ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాల్లో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వస్తువులు లాస్ అవటం కానివ్వండి, కొన్ని యాక్సిడెంట్స్ అవటం కానివ్వండి, లేకపోతే ఇదే టైంలో ఏదో రకంగా కొంతమంది మిమ్మల్ని ఇంటెన్షనల్గానే కొన్ని కొన్ని విషయాలు ఇరికించాలి అనుకునే వాళ్ళతో కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మీద మీరు కేర్ తీసుకోండి. All the best.